గత బీఆర్ఎస్ ప్రభుత్వం పేదలకు ఇల్లు ఇవ్వకుండా మోసం చేస్తుందని డిప్యూటీ సీఎం భట్టివిక్రమార్క ఆరోపించారు. KHAMMAM జిల్లా ఎర్రుపాలెంలో ఇరవై రెండు కోట్లతో నూతనంగా నిర్మించనున్న యాభై పడకల హాస్పిటల్ భవన నిర్మాణానికి ఆయన శంకుస్థాపన చేశారు. అనంతరం డిప్యూటీ సీఎం భట్టి మాట్లాడుతూ ప్రజాపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి శాసనసభ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇల్లు ప్రతి ఏడాది మంజూరు చేస్తూనే ఉంటుందని, రానున్న కాలంలో ప్రతి పేదవాడికి ఇల్లు మంజూరు అవుతుందన్నారు. రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని, మహిళలకు ఆర్టీసీ బస్సులో సౌర విద్యుత్లో భాగస్వామ్యం కల్పించామన్నారు. రాజీవ్ యువ వికాస పథకం ద్వారా ఐదు లక్షల మంది నిరుద్యోగ యువతి యువకులు లబ్ధి పొందబోతున్నట్లు చెప్పారు. వచ్చే నెల జూన్ రెండవ తేదీన రాజీవ్ యువ వికాసం లబ్ధిదారులకు పత్రాలను అందజేయనున్నట్లు తెలిపారు. వారంతా ప్రభుత్వ పథకాన్ని సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా ఎదగాలని డిప్యూటీ సీఎం భట్టి ఆకాంక్షించారు.
మీద వాళ్ళు నిలబడటానికి తొమ్మిది వేల కోట్ల రూపాయలతో రాజీవ్ యువ వికాసం అని కొత్త పథకాన్ని కూడా తీసుకొని వచ్చి రేపు రెండో తారీఖు జూన్ రెండో తారీఖు నాడు ప్రతి శాసనసభ నియోజకవర్గంలో శాంక్షన్ చేసి ఆ పత్రాలు కూడా అందించే కార్యక్రమాన్ని మొదలు పెట్టబోతా ఉన్నాం. అట్లాగే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పేదవాళ్ల కోసం ఓ పది సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు ఇల్లు లేక. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని మోసం చేసినటువంటి ప్రభుత్వం పదేళ్ళు ఇవ్వ ఇల్లు ఇవ్వకపోవటం వల్ల ఇల్లు లేనటువంటి పేద ప్రజానీకం సంఖ్య పెరిగితే మన ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం రాగానే ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలతో ఈ సంవత్సరమే ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్ళు శాంక్షన్ చేసి ప్రతి సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇళ్ళు శాంక్షన్ చేసుకుంటూ పోతాం. రాబోయే ఈ మొత్తం ఐదు సంవత్సరాల్లో నాకు తెలిసి ప్రతి శాసనసభ నియోజకవర్గంలో ఇల్లు లేనటువంటి వాళ్ళందరికీ ఇల్లు వచ్చేటట్టుగా ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు పోతాం. ఈ ఒక్క సంవత్సరమే ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేసే కార్యక్రమం ముందుకు పోతా ఉన్నాం. అలాగే గిరిజన కుటుంబాలకి ఆ రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలుంటే అది ఒక పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో కొత్త పథకాన్ని తీసుకొని ముందుకు పోతాం. ఇలా ప్రతి కుటుంబంలో ఇటు రుణమాఫీ, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, లేకపోతే ఉచిత బస్సు రైడు, రెండు వందల యూనిట్ల కరెంటు, లేకపోతే రాజీవ్ యువ వికాసమో, లేకపోతే రాజీవ్ ఆరోగ్యశ్రీనో, ప్రతి పథకం ద్వారా వాళ్ళకి సంవత్సరానికి పెద్ద ఎత్తున కొన్ని వేల రూపాయలు వాళ్ళకి ఆదా అయ్యేటట్టుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తూ ముందుకు పోతా ఉంది. కొద్ది రోజుల్లోనే ప్రతి కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఏ పథకం